ఎవడు శాస్త్రవేత్త, ఎవడు చరిత్రకారుడు, వాడికి సరిపోయిన బాణం. ఈవేళ నాకు బాణం దొరికింది, సంతోష్.
ఎవ్వడు లేని సమాజంలో తాను ఒంటరిగా కూర్చొని దేవుడు ఈ సమాజంలో, దైవగ్రంథం ఈ సమాజంలో ఒక మత పుస్తకంగా ముద్రపడడం ఏంటని దానిని అహర్నిశలు పరిశోధించి 25 ఏళ్ళు కష్టపడి చూసిన ఆయన తొలి కేక పెట్టాడు. ఆ గుండెల్లో నుంచి ఒక కేక బద్దలై వచ్చింది. సకల శాస్త్రాలను తలదన్నే బైబిల్ ఇది. ఆయన చేసినటువంటి ఆ పోరాటంలో నేను కూడా ఒక ఆయుధాన్ని, నేను ఒక ఆయుధాన్నే.
ఏదో నీ ఛానల్లో నువ్వు కూర్చుంటావు, నా ఛానల్లో నేను కూర్చుంటాను, అందరిలో లైవ్ చూడండి అంటే అది కరెక్ట్ వే కానే కాదు. మీరు చేస్తున్న విధానం మంచిది కాదు. మీరు ఇలాంటి చిల్లర వేషాలు వేసే కంటే నిజంగా మీ దగ్గర ఉన్నది సబ్జెక్ట్ అయితే పోటీకి సిద్ధపడండి. అది హైదరాబాద్ పట్టణమైనా, విజయవాడ పట్టణమైనా, కర్నూలు పట్టణమైనా, ఎక్కడైనా సరే పోటీ. పోటీ అంటే ఏది నిజమో తేలిపోవాలి, డిసైడ్ అయిపోవాలి. రెండు సంగతుల మధ్య ఎప్పుడు నలగకండి. ఏలే చేసిన ఛాలెంజ్ అది. బయలుదేవుడు అనుకుంటే బయలుదేవుడు వైపు వెళ్ళిపోండి, యెహోవా దేవుడు అయితే యెహోవా దేవుని వైపు రండి. ముగ్గురు ముగ్గురుగా ఉన్నారని నమ్మారా? రండి, ముగ్గురు ముగ్గురుగా ఉన్నారని తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు కుమారుడుగా పుట్టాడు అని మేము నిరూపిస్తాం, లేదా మీరు నిరూపించండి. ఇది పోటీ. ఈ మధ్యకాలంలో ప్రసన్నబాబు గారు ఈ త్రిత్వము గురించి, త్రిత్వవాదుల గురించి ఒక పాఠం చెప్పారని తెలిసింది. శనివారం అనుకుంటాను, బహుశా ఒక 2-3 వారాల క్రితం. ఆ తర్వాత పాలకొల్లులో నేను ఒక పాఠం చెప్పాను. యేసుక్రీస్తు పుత్రుడా స్వయంభువుడా? యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి పుట్టినవాడు కాడు, ఆయన కూడా స్వయంభువుడు, అంటే ఉన్నవాడు, పరిశుద్ధాత్మ కూడా ఉన్నవాడు. కానీ బైబిల్లో ఏం రాయబడింది? ఆయన కుమారుడు, ఈయన తండ్రి అని వ్రాయబడింది. యేసుక్రీస్తు గురించి, తండ్రి అయిన దేవుని గురించి ఆయన నా కుమారుడు, సొంత కుమారుడు అని ఆయన అంటున్నాడు. లేదు, ఈయన నా సొంత తండ్రి అని ఈయన అంటున్నాడు. అంటే సొంత తండ్రి అని చెబుతున్నాడు, సొంత కుమారుడు అని చెబుతున్నాడు. బైబిల్లో ఆయన తండ్రి ఈయన కుమారుడు అన్నదే ఉన్నది. కన్నానని, నేను నేడు నిన్ను కని ఉన్నాననే మాట కూడా స్పష్టంగా ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ఈ త్రిత్వవాదులు ఏం చేస్తున్నారంటే ఈ వాదనని వక్రీకరించటం మొదలుపెట్టారు. ఆ కనడం అంటే అర్థం వేరు, కుమారుడు అంటే అర్థం వేరు. ఎందుకు కుమారుడు అవుతాడో తెలుసా?
కనడం అంటే అర్థం ఏంటో తెలుసా అని ఏవో సొంత అర్థాలు ఇవ్వడం మొదలుపెట్టారు. వాటన్నింటికీ ఆన్సర్ నేను 3 సంవత్సరాల క్రితం ఇచ్చాను, విజయవాడలో ఇచ్చాను. యేసుక్రీస్తు పుత్రుడా, స్వయంభూడా? చెప్పాలంటే హైదరాబాదులో ఉన్న ఒక ఆయన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉండి వెళ్ళిన ఆయన 4 ఎపిసోడ్లు మాట్లాడితే 4 ఎపిసోడ్లు దొళ్ళగొట్టేశాను. ఆ తర్వాత జరిగింది ఏంటంటే ఆయన మాట్లాడిన ఎపిసోడ్లన్నీ ఆయన ఛానల్లోంచి తీసాడు, లేవు. అది 3 ఏళ్ల క్రితం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో పాలకొల్లులో కూడా మరలా ఇలాంటి బోధే, యేసుక్రీస్తు పుట్టలేదు, స్వయంగా ఉన్నాడు అంటే తండ్రికి కుమారుడికి ఎటువంటి బంధం లేదు, ఆయన ఆయనే ఈయనే అంటే ఆయన ఆయనగా ఉన్నాడు తప్ప పుట్టలేదు. ఈ బోధను స్ప్రెడ్ చేస్తున్నారు. మాకు దీని మీద క్లారిటీ కావాలంటే వెరీ రీసెంట్ పాలకొల్లులో నేను మాట్లాడాను గత నెల. నేను మాట్లాడిన తర్వాత ఒక పాప కామెంట్లు యాంటీగా పెడుతుంది నా సబ్జెక్టుల క్రింద, నా ఛానల్లో నేను మాట్లాడుతున్న ప్రతిదాని కింద యాంటీగా కామెంట్లు పెడుతుంది. తన స్టేటస్లో కూడా నా ప్రసంగాల గురించి యాంటీగా పెడుతూ ఉంది. నేను ఎవరి స్టేటస్లు చూడను, నాకు అలవాట్లేదు, కామెంట్లు కూడా పెద్దగా చూడను, పట్టించుకోను. అయితే చాలామంది పలానా అమ్మాయి ఎవరా అమ్మాయి అంటే అంతకుముందు నా ప్రసంగాలని ఎడిట్ చేసేది, నా పుస్తకాలు టైప్ చేసేది, నాకు షార్ట్ మెసేజ్లు చేసేది. నేను ఒకసారి షాక్ అయ్యాను, ఏమైంది ఈ అమ్మాయికని. ఈ నెల 3వ తేదీన నేనే అమ్మాయికి ఫోన్ చేశాను. ఏ తల్లి, నువ్వు నాకు ఇంత చక్కగా పనిచేసేదానివి కదా, మా కూతురు లాంటి దానివి కదా, అక్కతో మాట్లాడేదానివి, మాతో మాట్లాడేదానివి, ఏమైపోయింది నీకు, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో నువ్వు లేవా అని అడిగాను. అంటే లేదంకుల్, ఒక సంవత్సరం నుంచి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఈ త్రిత్వం మీద మీరు చెప్తున్నది తప్పు అనిపిస్తుంది. అది తప్పని కానీ ఎందుకు అనిపించిందమ్మా, నువ్వే సొంతగా పరిశోధన చేసావా లేకపోతే ఎవరైనా నీకు నేర్పారా అంటే, ఎవరు కాదు, మా నాన్నగారి దగ్గరే నేను నేర్చుకున్నాను. మా నాన్నకి నాకు ఎప్పుడూ ఆర్గ్యూ అవుతూ ఉండేది, కానీ మా నాన్నగారు చెప్పింది రైట్ అని నేను సంవత్సరం నుంచి నేర్చుకున్నాను అంది. సరే అమ్మా, నేను నీ ఆత్మను కాపాడాలి, ఎందుకంటే నువ్వు చాలా వాక్యం అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు నాకు ఇంత వర్క్ చేసి పెట్టావు గనక, నా కూతురు లాంటి దానివి గనక నీతో కూర్చొని మాట్లాడడానికి నేను సిద్ధం, నువ్వు వచ్చి క్లారిఫై చేసుకో, అంతేగాని ఇలాంటి కామెంట్లు పెట్టడం చీప్గా ఉంది కదా, ఏదో సోషల్ మీడియాలో కొట్టుకున్నట్టుగా, నీకు డౌట్ ఉంటే వచ్చి నాతో మాట్లాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏముందంటే, అంకుల్ మేం కాదు, మేము నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, తెలుసమ్మా నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావు, పలానా ఆయన దగ్గర కదా అంటే, వాళ్ళ దగ్గర కాదు అంకుల్ అంది. సరే ఎవరి దగ్గర నేర్చుకున్నావు, నువ్వేం చేస్తావంటే వాళ్ళని నాతో కూర్చోబెట్టు మాట్లాడడానికి, అది కూడా పబ్లిక్ సెమినార్, అది కర్నూలా మీ ఏరియా కాబట్టి, లేదంటే హైదరాబాద్, ఎందుకంటే ఆమె చెబుతున్నటువంటి పేరు RTF అని ఒక పేరు చెప్పింది, ఇంతవరకు ఆ పేరు నేను వినలేదు. ఎవరైతే నువ్వు నేర్చుకున్నావో వాళ్ళని నాతో డిబేట్కి కూర్చోబెట్టు, శుభ్రంగా ఏది నిజమో చెప్పేస్తాను, విజయవాడ అయినా పర్లేదు, హైదరాబాద్ అయినా పర్వాలేదు, కర్నూలు అయినా పర్వాలేదు, నువ్వు వాళ్ళతో మాట్లాడి వాళ్ళు పబ్లిక్ డిబేట్కి వస్తారా అడుగు అన్నాను. సరే అంకుల్ మాట్లాడి చెప్తానని చెప్పి ఫోన్ పెట్టేసింది. మరలా 6వ తారీఖు చేసింది. నేను 3వ తారీఖు నేను ఆమెకి చేశాను, 6వ తారీఖున ఆమె నాకు చేసింది. అంకుల్ నేను వాళ్ళతో మాట్లాడాను, మీరు డిబేట్కి వస్తానన్నారు కదా, అయితే వాళ్ళు ఏమంటున్నారంటే పబ్లిక్గా సెమినార్లో జనం ముందు పబ్లిక్ ముందు డిబేట్ చేయరట, మరేం చేస్తారట అని అడిగాను. అంటే వాళ్ళకు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్లో కాన్ఫరెన్స్లో మాట్లాడతారట. అంటే వాళ్ళు కూర్చున్న చోట వాళ్ళు, మనం కూర్చున్న చోట మనం ఉండి ఇలా లైవ్లో జూమ్ మీటింగ్ లాగా చేస్తామంటున్నారు. అలా వద్దమ్మా, అది కరెక్ట్ కాదు. జూమ్ మీటింగ్లో ఆయన అభిప్రాయం ఆయన చెప్తాడు, నా అభిప్రాయం నేను చెప్తాను, దీనివల్ల నిజమేంటో తెలియదు. కానీ ప్రజా కోర్టులో వెళ్ళాలి. మనం బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఎప్పుడు ప్రజా కోర్టు, ప్రజా కోర్టులోనే. ప్రజా కోర్టు అంటే ప్రజల మధ్య మాట్లాడినప్పుడు స్పష్టంగా ప్రజల మధ్య నీ వాక్యం ఏంటో, నువ్వు చెబుతున్నదేంటో, నీ సబ్జెక్ట్ ఏంటో నువ్వు చెప్తావు, నా సబ్జెక్ట్ ఏంటో నేను చెప్తాను. అప్పుడు అది క్లియర్గా ఉంటుంది ప్రజలకి. అప్పుడు ప్రజలు తేల్చుకుంటారు. వాళ్ళ చేతిలో కూడా బైబిల్ ఉంది, న్యాయ నిర్ణేతలుగా ఉంటారు ప్రజా కోర్టు అంటే. లేదంట అంకుల్, వాళ్ళు అలా రారట. మరి ఇంకెందుకమ్మా, మనకున్న రూల్ ప్రకారం మొట్టమొదటి రూల్ అదే నామ్స్. మనకున్న నామ్స్లో మొదటి నామ్ పబ్లిక్ డిబేట్ చేద్దాం. అది వాళ్ళకి ఆప్షన్ ఇచ్చాను, విజయవాడ, హైదరాబాద్. సరే అంకుల్, నేనైతే మీ నెంబర్ వాళ్ళకి ఇవ్వనా, మీరు వాళ్ళతో మాట్లాడి ఒప్పించండి అని. దేనికి ఒప్పించాలి, ఎవరిని ఒప్పించాలమ్మా? వాళ్ళతో నేను మాట్లాడను, నాకు అంత అవసరం లేదు. వాళ్ళు నాతో డిబేట్కు ఒప్పుకున్నారా చెప్పు, అప్పుడు నేను వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పాను. నా నంబర్ వాళ్ళకి ఇవ్వకు అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళు గూగుల్ మీట్లో మాట్లాడుతూ ఉంటున్నారు కదా, గూగుల్ మీట్ అయితే వద్దు, పబ్లిక్గా డిబేట్ చేస్తారా రమ్మనండి. సరే అంకుల్ అని చెప్పి పెట్టేసి నేను నంబర్ ఇవ్వద్దన్నా కానీ తిరిగి ఆ అమ్మాయి నంబర్ వాళ్ళకి ఇచ్చింది. మొన్న అంటే 8వ తేదీన జాన్ క్రిస్టఫర్ అని నేను అనుకుంటాను, ఒక ఆయన ఫోన్ చేశాడు. ఆయన ఫోన్ చేశాడు, నేను చూసుకోలేదు. తర్వాత మిస్డ్ కాల్ చూసుకొని నేనే చేశాను. ఎవరండి ఫోన్ మిస్డ్ కాల్ ఉందని నేను తిరిగి చేశాను. నా పేరు జాన్ క్రిస్టఫర్ అండి, పలానా RTF నుంచి నేను చేశానండి, పలానా అమ్మాయి మీ నెంబర్ ఇచ్చిందండి, వద్దని చెప్పినా ఇచ్చింది. సరే ఆయన చేశాడు కనుక మనం మర్యాదపూర్వకంగానే మాట్లాడాలి, చెప్పండి అన్న. ఇలాగా మీరు త్రిత్వం గురించి మాట్లాడతామన్నారట. అవును మాట్లాడతాను, ఎక్కడ మాట్లాడతానో చెప్పిందా వివరం అన్నాను. చెప్పిందండి, మీరు పబ్లిక్ డిబేట్ లాగా సెమినార్లో మాట్లాడతామన్నారట. మరి దానికి సిద్ధపడితే రెడీ అండి, నేను ఎక్కడైనా పర్వాలేదు, కర్నూలు అయినా హైదరాబాద్ అయినా విజయవాడ అయినా పర్వాలేదు. దానికి ఆయన ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఆడియో వినిపించునా?
హలో
హలో, ఎవరండి ఫోన్ చేశారు?
బ్రదర్, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
నా పేరు జాన్ క్రిస్టఫర్.
చెప్పండి.
నేను హైదరాబాద్ నుండి, RTF అండి మాది.
ఓ RTF, చెప్పండి చెప్పండి. రైట్.
అదే సిస్టర్ వినీలా గారు మీ నంబర్ ఇచ్చారు.
ఓకే.
కొన్ని టాపిక్స్ డిస్కస్ చేస్తామన్నారంట కదా, సో వాటి గురించి మాట్లాడదామని చేశాను.
తను చెప్పిందా మనం ఎలా చేయాలి అది అనేది?
అదే మీరు డిబేట్ కోసం వస్తే చేద్దాము అన్నారంట కదా.
అవునండి అవును.
అయితే అది ఎలా చేయాలి అనేది డిబేట్ నియమావళి అవి మాట్లాడుకుంటే బాగుంటది కదా ముందు.
అవును, మీరు అది పబ్లిక్ లో ఓకేనా? మీరు ఏదో ఛానల్ ద్వారా గూగుల్ మీట్ ద్వారా అన్నారు అని చెప్తుంది తను, అలా అయితే వద్దన్నాను.
అంటే ఇది లైవ్ వరల్డ్ వైడ్ వెళ్తుంది RTF.
వెళ్ళినా కానీ అది మా రూల్స్ అది కాదండి, యూనివర్సిటీ రూల్స్. ఖచ్చితంగా ఏంటంటే పబ్లిక్ సెమినార్ లోనే మేము చేస్తాము.
అంటే పబ్లిక్ అని అంటే ఎట్లా అంటారు? అంటే ఎక్కడన్నా వెన్యూలోనా?
అవును అవును అవును, ఏదైనా మీటింగ్ మనకి అంటే సెమినార్ లాగా ఒక హాల్ ఉంటుంది, హాల్లో డే టైమ్ సెమినార్ ఉంటుంది, ఫుల్ డే ఉంటుంది, పబ్లిక్ ఉంటారా, పబ్లిక్ మధ్య మాట్లాడతాం.
ఓ అంటే ఇది కూడా పబ్లిక్ మధ్యలోనే వెళ్తుంది కదా లైవ్ లో, దాంట్లో పెద్ద
లేదండి, లేదు, చాలా తేడా ఉంటుంది. మాకున్నటువంటి రూల్స్ లో మేము అది ప్రజల మధ్య ప్రజా కోర్టులోనే చేస్తాం అనమాట. అది ఆల్రెడీ క్లియర్ గా చెప్పానే తనకి, అలా అయితేనే మాట్లాడమని చెప్పండి, లేదంటే బ్రదర్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు.
ప్రజా కాదు, అది కాదు, తను చెప్పింది నాకు అలా అలా అని చెప్పింది, కానీ అదే ఒకసారి మాట్లాడతాను నేను, అడుగుతాను అని చెప్పాను నేను, అని నేను నంబర్ తీసుకున్నా.
నాకు మీతో డిబేట్ నాకు అభ్యంతరం లేదండి, కానీ ప్లాట్ఫామ్ మాత్రం ఖచ్చితంగా అది పబ్లిక్ సెమినార్ అయి ఉండాలి.
ఆహా, అంటే అక్కడ లైవ్ చేసుకోవచ్చా?
లైవ్ బ్రహ్మాండం చేసుకోవచ్చు, లైవ్ ఉంటుంది, అది కూడా చెప్పాను.
ఓకే ఓకే ఓకే, అంటే
మా ఛానల్ లైవ్ ఉంటుంది, లైవ్ వెళుతుంది మా ఛానల్.
ఓకే ఓకే, అంటే మీ ఛానల్ వెళ్తుంది అంటే ఆ లైవ్ ప్రోగ్రామ్ ఈ విధంగా చేయడానికి వీల్లేదంటారు.
అది ఇలా ఎందుకంటే అవసరం లేదు, అది ఉపయోగం లేని పని అది.
ఎందుకు అని అంటే ప్రాక్టికల్ గా మాకున్న సమస్య ఏంటి అని అంటే మేము వేరు వేరు ప్రాంతాలలో ఉంటాము, అందరూ
అవి ఉండొచ్చు బ్రదర్, అవి ఉండొచ్చు.
ఒక చోటికి రావడం కష్టం అవుద్ది.
అందరూ ఎందుకు, ఇప్పుడు నేనున్నాను మా యూనివర్సిటీ తరఫున, నేను ఒక్కడనే వస్తున్నాను కదా, అందరూ ఎందుకు, మా టీం చాలా మంది ఉంటారు.
అలా అని కాదు, అంటే డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, డిఫరెంట్ ఇప్పుడు
మనం డిఫరెంట్ సబ్జెక్టులు ఒకే వేదిక మీద మాట్లాడమండి, ఒక సబ్జెక్టే మనం ఎన్నుకోవాలి. ఆ నామ్స్ లో అవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఒక సబ్జెక్ట్ తేలితేనే కదా మేము రెండో సబ్జెక్ట్కి వెళ్ళాలి. అన్నీ ఒకేసారి పెట్టుకుంటే ఏది తేలదు.
అలా అని కాదు, అది కాదండి నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క డాక్టర్నే తీసుకున్నాం అనుకోండి, దాంట్లో కొన్ని లాంగ్వేజ్ పరమైనటువంటివి, కొన్ని హిస్టరీ పరమైనటువంటివి, కొన్ని థియాలజీ పరమైనటువంటివి, కొన్ని ఇంటర్ప్రిటేషన్ పరమైనటువంటివి జవాబులు చెప్పాల్సి ఉంటది కదా.
ఖచ్చితంగా.
ఇప్పుడు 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 లాంగ్వేజ్
అయితే లాంగ్వేజ్ అనగానే మరలా మీరు ఈ బైబిల్లో, తెలుగు బైబిల్లో ఎలా ఉందండి, హిబ్రూలోకి ఎలా వెళ్ళాలండి, ఇలాంటివి ఉండవండి.
ఆహా
ఏదైనా through Telugu Bible, Telugu Bible to Telugu Bible rules లో అది కూడా ఉంటది.
okay okay okay,
అది మీరు పబ్లిక్ సెమినార్ లో మీరు ఓకే అంటే అవన్నీ కూడా మాట్లాడదాం. ముందు అది ఓకే ఓకే అయితే మిగతా అన్ని మాట్లాడదాం.
సో మీరు రూట్ లాంగ్వేజెస్ లోకి వెళ్ళరు,
అవసరం లేదండి, అవసరం లేదు,
అవసరం లేదు. ఓకే,
అవసరం లేదు, నో నీడ్ అనమాట.
అంటే దాన్ని అర్థం చేసుకోవడానికి ఒరిజినల్ లాంగ్వేజెస్ లో ఎలా రాసింది అని అర్థం చేసుకుంటే బాగుంటది కదా అని.
అక్కడే రాంగ్ రూట్ లోకి తీసుకెళ్తున్నారు మొత్తాన్ని.
అచ్చా అచ్చా,
ఉన్న తెలుగుని వదిలేసి తెలుగులో ఏదో తప్పు ఉంది అన్నట్టు, తెలుగులో ఏదో మిస్టేక్ పడింది అన్నట్లు రాంగ్ గైడెన్స్ వెళుతుంది. అది మా ప్రధానమైన ఆరోపణ, అది నేను నిరూపిస్తాను కూడా, అది పబ్లిక్ seminar లో.
okay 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 ఓకే,
ఓకే అండి,
ఓకే అండి, నేను నా ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నా. మీ దగ్గర ఏమైనా బోధిస్తారో అవన్నీ అర్థం చేసుకోవడానికి ఏమైనా పుస్తకాలు ఉన్నాయా
ఉంది కదా, సింహగర్జన ఉంది కదా.
ఒక్కొక్క టాపిక్ గురించి?
మీరు సింహగర్జన, పిడి సుందరరావు గారి సింహగర్జన తెలుసు కదా మీకు.
అవునండి, తెలుసండి.
మీద తీసుకుంటే మా వే ఎలా ఉంటుంది, మా టాపిక్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఒక అవగాహన వస్తుంది.
సో మీకు ప్రామాణికమైన టీచింగ్ పుస్తకము సింహగర్జన ఒకటేనా?
బైబిల్ మెయిన్ ఏంటంటే బైబిల్ మా వే ఎలా ఉంటుంది అర్థం చేసుకోవడానికి మాత్రమే సింహగర్జన.
బైబిల్ కాదండి, ఫర్
మా అంటే మరి మా బేస్ ఏది అని అడిగారు కదా మీరు.
సరే సరే అండి, నో ప్రాబ్లం.
నేనేమంటానంటే మీరు కనుక పబ్లిక్ డిబేట్ కి రెడీ అయితే ఓకే, ఇంకా తర్వాత అనవసరమైన డిస్కషన్ ఎందుకు, తర్వాత నామ్స్ ఏంటి అనేది మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓకే,
మీరు అది ఓకే అంటే పబ్లిక్ డిబేట్కి ఓకే అంటే మళ్ళీ కాల్ చేయండి, మాట్లాడతాను.
సరే సరే
Thank you, thank you అండి.
సరే అండి, ఓకే ఓకే.
పబ్లిక్ డిబేట్కి మీరు సిద్ధపడితే, మీరు ఓకే అయితే కాల్ చేయండి, ఇంకా అనవసరమైనవన్నీ వద్దు అని నేను చెప్పేసి పెట్టేసిన తర్వాత వాళ్ళు సిద్ధపడితే మాట్లాడాలి, లేదంటే వదిలేయాలి. కానీ వీళ్ళు ఆ తర్వాత రోజు చేసినటువంటి సంస్కారహీనమైన పని ఏమిటి అంటే, మరలా వాళ్ళు జూమ్ మీటింగ్లో అందరూ వాళ్ళు కనెక్ట్ అయ్యి నా గురించి ప్రస్తావిస్తూ, సింహగర్జన గురించి ప్రస్తావిస్తూ, వీళ్ళు ప్రజాకోర్టు అంటున్నారు, నేను మాట్లాడిన మాటలు వింతగా ఉన్నాయట. రెండు విషయాలు ఏంటి? రెండు విషయాలు వింతగా ఉన్నాయంటే, ఒకటి ప్రజాకోర్టు అంటే వింతగా ఉందట, రెండు మూల భాషలోనికి వెళ్ళాలట. ఏ మూల భాష? మూల భాష ఆదిమ హిబ్రూ, గ్రీకు భాషల్లో రాయబడింది. అక్కడికి వెళితేనే తెలుగు బైబిల్ అర్థమవుతుందట, అవగాహన లేక మాట్లాడుతున్నామట అని వాళ్ళకు వాళ్లే చర్చ పెట్టుకుని వాళ్ళకు వాళ్లే మాట్లాడడమే కాకుండా వాళ్ళు అర్థం చేసుకోవడానికి సింహగర్జన అనే పుస్తకం ఉందని సంతోష్ కుమార్ గారు చెప్పారు గనక మరి ఈ పుస్తకం మీద మనం మాట్లాడదామా అని ఒక ఆయన అడిగాడు, జాన్ క్రిస్టఫర్ అని ఆయన. సురేష్ అనే ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన బహుశా విజయవాడ అనుకుంటాను. ఆయన అంటాడు, అందులో చాలా భయంకరమైన బోధ ఉంటుందండి, దీని మీద మనం ప్రజలకు అవగాహన కల్పించాలి, మనం ఈ పుస్తకం మీద మాట్లాడదాం.
3 రోజుల క్రితం ఒక ఆయన గారితో నేను మాట్లాడడం జరిగింది. అంటే పిడి సుందర్రావు గారి గ్రూప్లో deputy, I think is chairman or something. So ఆయనతో మాట్లాడడం జరిగింది. అయితే ఆయన నేను అడిగిన ప్రశ్న ఏంటనంటే, సార్ మరి మీరు బోధించే సిద్ధాంతాలకు ప్రామాణిక గ్రంథం ఏదైనా ఉందా అంటే మళ్ళీ ఆయన బైబిలే అన్నారు. సరే అండి, బైబిల్లో నుండి మీరు బోధించేటువంటి విషయాలకు ఏదైనా మీ సోర్సెస్ ఏమైనా ఉన్నాయా, బుక్స్ ఏమైనా ఉన్నాయా అని అంటే సింహగర్జన అనే పుస్తకం ఒక్కటే అని అన్నారు. వండర్ఫుల్. అయితే సింహగర్జన పుస్తకం నేను తెప్పించుకున్నాను. నాకు చాలా ప్రశ్నలు ఏమంటారు తలలో పుట్టుకొచ్చాయి. <laughs> వాటన్నిటి గురించి తర్వాత మాట్లాడదాం. దేవుని చిత్తమైతే ఒకవేళ వాళ్ళు డిస్కషన్కి ఈ విధంగా ముందుకు రావడానికి ఇష్టపడకపోతే మనమే ఆ పుస్తకం తీసుకొని దాంట్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ వివరిస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తూ ఉంది. మీరేమంటారు అన్న సుధాకర్ అన్న?
యాహ్! ప్రజలలో చాలా కన్‌ఫ్యూజన్‌ని కలిగించే బోధనలు అందులో ఉన్నాయి. సో, క్రైస్తవ సంఘం యొక్క మేలు కొరకు అలాంటి పని చేయాల్సిన అవసరత ఉంది అనిపిస్తుంది నాకు.
వండర్ఫుల్, రైట్. అంటే ఇంకొక కోణం ఇందులో నాకు చాలా తీవ్రంగా అనిపించింది, బాధ కలిగించింది ఏంటి అని అంటే ప్రజా కోర్టు అనేటువంటి మాట.
ఈ RTF వాళ్ళు ఎవరు అడ్రస్ లేని వాళ్ళు, వీళ్ళతో చాలా చక్కగా చాలా మంచిగా సంస్కారవంతంగా ఇది మా రూల్ అని చెబితే వీళ్ళు చిల్లర వేషాలు వేయటం మొదలుపెట్టారు. వాళ్ళకు వాళ్లే ఛానల్లోకి వచ్చి వాళ్ళకు వాళ్లే జబ్బలు చచ్చుకుంటూ వాళ్ళకు వాళ్లే, అప్పటికి మనకి డిబేట్ అంటే కూర్చొని మాట్లాడడం అంటే తెలియనట్లు, లేదంటే భాష తెలుగు భాష మీద మాత్రమే పట్టున్నట్టు ఏదో ఒక రకమైన హేళంతో వీళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. కనుక వీళ్ళకి హెచ్చరిక చేయాలని ఈ వీడియో చేస్తున్నాను, ప్రేమపూర్వకమైన హెచ్చరిక. బ్రదర్, మీకు నేను మాట్లాడిన విధానం తెలుసు, మీతో క్లియర్గా నేను చెప్పాను అది డిబేట్, పబ్లిక్ డిబేట్ జరుగుతుంది అని. దానికి మీరు ఒప్పుకోలేదు. పైగా మీ ఛానల్లో మీరు మరి మా పేరు ప్రస్తావిస్తూ మీరు మాట్లాడుతున్నారు, అది మంచి పద్ధతి కాదు. ఎప్పటికైనా ఏదో నీ ఛానల్లో నువ్వు కూర్చుంటావు, నా ఛానల్లో నేను కూర్చుంటాను, అందరిలో లైవ్ చూడండి అంటే అది కరెక్ట్ వే కానే కాదు. మీరు చేస్తున్న విధానం మంచిది కాదు. ఎప్పటికైనా సబ్జెక్ట్ తెలియాలంటే, ఎప్పటి వరకు నేను మాట చెప్పాను, డిబేట్ అంటే చర్చా వేదిక అన్నాను. కానీ ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళి చెప్తున్నాను, పోటీ చర్చా వేదిక కాదు. మీరు ఇలాంటి చిల్లర వేషాలు వేసే కంటే నిజంగా మీ దగ్గర ఉన్నది సబ్జెక్ట్ అయితే పోటీకి సిద్ధపడండి. అది హైదరాబాద్ పట్టణమైనా, విజయవాడ పట్టణమైనా, కర్నూలు పట్టణమైనా, ఎక్కడైనా సరే పోటీ. పోటీ అంటే ఏది నిజమో తేలిపోవాలి, డిసైడ్ అయిపోవాలి. రెండు సంగతుల మధ్య ఎప్పుడు నలగకండి. ఏలియా చేసిన ఛాలెంజ్ అది. బయలుదేవుడు అనుకుంటే బయలుదేవుడు వైపు వెళ్ళిపోండి, యెహోవా దేవుడు అయితే యెహోవా దేవుని వైపు రండి. ముగ్గురు ముగ్గురుగా ఉన్నారని నమ్మారా? రండి, ముగ్గురు ముగ్గురుగా ఉన్నారని. తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు కుమారుడుగా పుట్టాడు అని మేము నిరూపిస్తాం, లేదా మీరు నిరూపించండి. ఇది పోటీ. దీని అనౌన్స్మెంట్స్ ఉంటాయి, పబ్లిక్లో ఎలా మాట్లాడాలో నామ్స్ ఉంటాయి, నియమాలు ఉంటాయి. ఓడిపోయిన తర్వాత ఏం చేయాలనే దానికి ఒక రూల్ ఉంటుంది. మీరు మీ లిమిట్స్ దాటుతూ క్రాస్ చేశారు. మరి మా గురించి అజ్ఞానంగా మాట్లాడారు కనుక ఇప్పటికీ కూడా ప్రేమగానే హెచ్చరిస్తున్నాను, ఇలాంటివి మానుకొని కూర్చొని చర్చించుకుంటే మంచిది. లేదు మేము కూర్చొని అలాగే మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతామనంటే మీకు ఫైనల్గా ఇంకొక మాట కూడా చెప్పాలని నేను అనుకున్నాను, వద్దనుకున్నాను, కానీ చెప్పాలనుకుంటున్నాను. BOUI ఛాలెంజ్కి పారిపోతున్న RTF అని టైటిల్ పెట్టి నేను పబ్లిక్లో మాట్లాడేస్తాను. అలా మాట్లాడేయమంటారా? బాగుంటుందా? గనుక నిజం తెలియాలి అనంటే చర్చకు రండి, లేదు అనంటే పోటీకి సిద్ధపడండి.